Welcome to true9news. YSR Kadapa జిల్లా మైదుకూరు నియోజకవర్గం బ్రహ్మంగారిమఠం మండలంలోని గ్రామాల వారీగా ఉన్న ప్రజా సమస్యలు గ్రామాలు అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వాలని మైదుకూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి పుట్ట సుధాకర్ యాదవ్ పేర్కొన్నారు. ఆదివారం మండల పరిధిలోని గొర్లవీడు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పుట్ట సుధాకర్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ పార్టీ అమలు చేయబోయే సంక్షేమ పథకాల మేనిఫెస్టోలో ప్రతి గడప గడపకు తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పుట్ట సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ పేద ప్రజలను ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే అది చంద్రబాబుతోనే సాధ్యపడుతుందని అన్నారు.
వచ్చేయమంటే ఖచ్చితంగా మీకు ఇల్లు ఇప్పిస్తా, నీ బాధ్యత. నువ్వు
మీ వాడు వస్తారే సారి గెలుస్తారా ఇంతవరకు? ఈసారి మన మండలానికి 2 సార్లు ఓడిపోయిండు.
సార్ని అడగకండి, సార్ని అడగద్దు, జయరాం అడగండి.
ఈసారి కాదు, ఎందుకంటే ఇల్లు కింద శాంక్షన్ చేయించుకుని ఉంటే కదా డైరెక్ట్ నా దగ్గర కానీ నేను మీ ఊరికి వచ్చి ఇప్పిస్తాను.
తప్పకుండా ఈసారి సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా.
అందరు సైకిల్ గుర్తుకోటే.
ఈసారి గెలిపేయండి.
మీ ఊర్లో చూడండి, ఇటు చూడండి, ఖచ్చితంగా సాయం చేస్తారు.
నీళ్ళ సమస్య బిల్డింగులు రెండు అయిపోతాయి.
ఓకేలే. ఇప్పుడు ఎందుకంటే ఈరోజు ఈ మండలానికి ఈ కాలనీకి ఈరోజు వచ్చిన తర్వాత వీళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. ఏంటంటే ముఖ్యంగా ఇండ్లు కడతాయి, ఇండ్లు కడతాయి. ఇండ్లు ఎందుకు కడతానంటే ఎప్పుడో ఇండ్లు ఇచ్చినటువంటి స్లాబ్లు సరిగా వేయకుండా ఆ స్లాబులలో నీళ్లు కడతాయి. ఈ ఒక్క కాలనీ కాదు, చాలా మంది ఈ కాలనీలో సుమారుగా తిరిగినప్పుడంతా చెప్తాను, మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఇండ్లు కారడానికి దానికి కరెక్ట్ సపరేట్ ఒక జియో తీసుకొచ్చేసి దానికి స్లాబ్కు సపరేట్ సిస్టమ్ చేసి మేము చేసేకి చేస్తామని చెప్పి నేను హామీ ఇస్తున్నా. మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాం. అది కాకుండా ఈ ఊర్లో మేము గడప గడపకు వచ్చే ప్రోగ్రాం, గడప గడప కాదు, మేము ఇప్పుడు భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాం వచ్చాం. అంటే మనిషికి భవిష్యత్తు గ్యారంటీ అని. దాని సందర్భంగా మన ఇప్పుడు రేట్లు విపరీతం పెరిగిపోయినాయి, ప్రజలు చాలా నష్టపోతారు. అందుకోసము మన చంద్రబాబు నాయుడు ఇవ్వాలని నిన్న అన్నదాన పథకం కింద ఇవన్నీ ఇవ్వాలని ఒక మహాశక్తి పథకం ఓపెన్ చేసి దాని మూలంగా ప్రతి ప్రజలకు తెలియజేయాలా. ఎందుకంటే ఒక్క ఛాన్స్ ఒక అవకాశం అని చెప్పేసి ఓట్లు వేసి అందరినీ గెలిపించిండ్రు. గెలిపించినాక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అందరినీ దివాళ పట్టించేసిండ్రు. అభివృద్ధి ఎక్కర్లేదు. ఇదే కాలనీకి వస్తే, ఇదే ఎస్సీ కాలనీకి వచ్చాను ఇప్పుడు, ఇది గొడవ ఎస్సీ కాలనీ. ఈ కాలనీ మేము ఓడిపోయినా కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు ఛాన్స్ ఉన్నప్పుడు 2 సార్లు గెలిచారు ఈ నియోజకవర్గంలో. ఈ ఊర్లో డ్రైనేజ్ సిస్టమ్ కానీ రోడ్డు కానీ ఏపీలే. మా తెలుగుదేశం హయాంలో మేము రోడ్డు వేయించాము. ప్రజలందరూ చెప్తాను ఇక్కడ మీ హయాంలో చేస్తా, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఏం చేయలేదని చెప్పి. ఇది అభివృద్ధి అంటే ఖచ్చితంగా ఈ నాయకుడు అభివృద్ధి లేదు, ఓన్లీ బటన్ నొక్కుడు ప్రాబ్లం ఒకటే చేస్తుంది. కానీ బటన్ నొక్కుడు కార్యక్రమం చేస్తే ప్రజలు ఓట్లు వేయరు. అభివృద్ధి చేస్తే ప్రజలు ఓట్లు వేస్తారు. ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. వీళ్ళ స్పందన కూడా చాలా ఉత్సాహంగా ఉండరు. కాబట్టి వీళ్ళ ఉత్సాహానికి ఖచ్చితంగా మేము ఖచ్చితంగా ఓట్లు వేసి గెలిపిస్తామని చెప్పేవాళ్ళు కరాఖండి చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ వార్డు వచ్చినాక రేపు జరగబోయే టైంలో మా ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత ఈ హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తామని.
మా ఊళ్ళో డ్రింకింగ్ వాటర్ మన ఎమ్మెల్యే వచ్చేసి ఒక 2 నెలలు తాగలరని అడుగుతాను. మా ఊళ్ళో డ్రింకింగ్ వాటర్ మేము తాగేటి మన ఎమ్మెల్యే వచ్చేసి 2 నెలలు తాగలరని మేము అడుగుతాను. అది.